గారికి, అదే రకంగా బస్తీ నాగరాజు గారు ఎంపీ కర్నూలు వారికి, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కారకమైనటువంటి ముఖ్య వ్యక్తి శ్రీ అమిర్నేని సురేంద్ర బాబు గారికి, స్థానిక శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాసులు గారికి, శ్రీ గుమ్మనూరు జయరామ్ గారికి, శ్రీ ఎంఎస్ రాజు గారికి, శ్రీ కందికుంట ప్రసాద్ గారికి, శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారికి, శ్రీమతి పల్లె సింధూర గారికి, అదే రకంగా శ్రీమతి శ్రావణి బండారు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదే రకంగా సిపిఐ నాయకులు శ్రీ జగదీష్ గారికి, అదే రకంగా కురుబ సంఘం చైర్మన్ శ్రీ దేవేంద్రప్ప గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అధికార కార్యక్రమాలను జరపడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యతనిస్తూ దరిదాపు 27,000 కోట్ల రూపాయలను కేటాయిస్తూ ముందుకు బీసీలను అభివృద్ధి పథంలో చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి అధికారికంగా జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క సిబ్బంది చేసిన కృషికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీసీ సంక్షేమ శాఖ తరపున మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కనకదాసు గారి యొక్క అనుచరులకి, అదే రకంగా మన బీసీ సంఘ ప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరిది పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన సైకోల మూలాన, రాష్ట్రానికి చిప్పాయన వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం.